అందరికీ నా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అంటే దీన్ని పచ్చిగా కరువు పని అంటారు. ఈ పని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పని. ఈ పని వేసవి కాలంలో మరి 100 రోజులు పని దినాన్ని కల్పించాల్సినటువంటి అవకాశం ఉంటుందని చెప్పి జీవో ప్రకారం ఉంటుంది. ఈ పనికి భారతదేశంలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉంటుంది. మన రాష్ట్రంలో ఎక్కువగా ఈ పని మీద అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటాయి. లక్షల లక్షలు, కోట్ల కోట్ల కుంభకోణాలు ఈ పని ద్వారా జరుగుతున్నాయి. అయితే అసలు ఈ పని జరగాల్సిన విధానం ఏంటంటే, ఉదయాన్నే 6 గంటలకు వెళ్ళి 9 గంటలు 10 గంటల లోపు పని చేసుకుని రావాల్సి ఉంటుంది. దీనికి మండల స్థాయి అధికారి ఏపీఓ, మరి అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ అని పనిచేసే దగ్గర ఉంటారు. వాస్తవంగా ఈ పనిని మరి ఎక్కువగా మా దళితులు 90% చేస్తూ ఉంటారు. ఇక్కడ సెలవుల నుండి వచ్చి ఉంటారు కాబట్టి మరి చదువుకునేటువంటి పిల్లకాయలు, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీలు చేసే పిల్లలు కూడా ఈ కరువు పనికి వెళ్తూ ఉంటారు. అయితే ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇక్కడ ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు ఈ పని చేసేటటువంటి వారికి కల్పించాల్సినటువంటి సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, మంచినీళ్లు, మరి ఎక్కువగా వీళ్ళు దాహం పొంది నీరసమైనటువంటి వారికి మజ్జిగ, ఓఆర్ఎస్, ఆ తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్, కొద్దిగా నీరసించి పడిపోయినటువంటి వారికి ఫస్ట్ ఎయిడ్ కిట్, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నర్సు లేదా ఎక్కువగా ప్రమాదానికి గురైతే అంబులెన్స్ సౌకర్యాన్ని కూడా కల్పించాలి. ఆ తర్వాత ఇక్కడ నీడకు టెంట్ను కూడా వీరికి కూర్చోటానికి, సేద తీర్చుకోవడానికి టెంట్ను కూడా వీళ్ళు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. పనిచేసేటటువంటి వారికి పని పరికరములు కూడా ఈ సిబ్బంది కల్పించాలి. ఇది ఈ పని పద్ధతి. అయితే ఇక్కడ మీరందరూ వీడియోలో చూడొచ్చు, టెంట్లు ఎక్కడ ఉండవు. వీరికి ప్రతిరోజు 250 నుంచి 300 వరకు కూలి వచ్చేటట్లు పని చేయించాలి. అట్లా కాదు, కేవలం 250 రూపాయలు మాత్రమే పని కల్పిస్తున్నారు. ఈ పని మీరు చూడొచ్చు. ఎట్లాగంటే టెంట్ ఉండదు, మంచినీళ్ళ సౌకర్యం ఉండదు, ఆ తర్వాత ఫస్ట్ ఎయిడ్ ఉండదు, మజ్జిగ ఉండవు, ఓఆర్ఎస్ ఉండదు, ఏమీ ఉండవు. 6 గంటలకు పోవాల్సినటువంటి పనికి 8 గంటలకు పంపించి 11 గంటల దాకా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా కూడా ఎండలో కూడా మా యొక్క దళితుల చేత ఈ కరువు పనిని చేస్తున్నారు. వాస్తవంగా ఇక్కడ జాబ్ కార్డు అని ఉంటుంది. చదువుకునే పిల్లలైతే వలస కూలీలకు కూడా జాబ్ కార్డులు ఇచ్చి వీళ్ళు మాయ చేసి వీళ్ళు వచ్చినట్టు అటెండెన్స్ వేయించి ఫోటోలు చూపించి మాయ చేసి ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్ అయితేనేమి, ఏపీఓ అయితేనేమి అధికారులు ఇష్టానుసారంగా తనుకుంటారు. ఎట్లా అంటే ఒక కూలీ ఈ చదువుకునే పిల్లోడికి జాబ్ కార్డు ఉంటే వీడు చదువుకు వెళ్ళిపోయినా, ఏదైనా చిన్న ఉద్యోగం వెళ్ళిపోయినా, లేకపోతే వలస కూలీలు వెళ్ళినా కూడా వీరి పేరు మీద రోజు వచ్చినట్టు పనికి మస్టర్ను వేసి డూప్ చేసి మాయ చేసి మరి నెలకింతని చెప్పి శీర్షకం కాడికి ఈ విధంగా కొన్ని లక్షలు దండుకొని మరి టెక్నికల్ అసిస్టెంట్ కానించి ఏపీఓ, ఆ తర్వాత ప్రతి ఒక్క జిల్లాలో ఈ పని మరి డోమా ఆఫీసులో, డోమా అంటే డోమా పీడీ గారి ఆధ్వర్యంలో ఈ పనులు జరుగుతూ ఉంటాయి. ఈ డోమా పీడీ కింద నుంచి పై అధికారుల దాకా అందరికీ చేతులు తడుతూనే ఉంటాయి. కాబట్టి దీనిలో జరిగేటటువంటి అవినీతి అక్రమాలను వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎన్నో ఎంక్వైరీలు, విజిలెన్స్ ఎంక్వైరీలు కానీ చాలా ఎంక్వైరీలు జరిగినాయి. లక్షల లక్షల కుంభకోణాలు అవినీతి ఈ యొక్క పని మీద బయటకు రావడం కూడా వెలుగుతీయటం కూడా జరిగింది. వారిని ఎవరు ఏం చేయలేదు, పట్టించుకోలేదు. కేవలం తాత్కాలికంగా సస్పెండ్ చేశారు ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్ని, ఏపీఓని, ఆ తర్వాత డిఆర్డిఏ పీడీని. కాబట్టి ఈ పని చేసేటటువంటి మా దళితులకు ప్రభుత్వ పరంగా కల్పించాల్సినటువంటి అన్ని సౌకర్యాలను ఖచ్చితంగా కల్పించాలని, ఆ తర్వాత దీంట్లో జరిగేటటువంటి అవినీతి అక్రమాలను ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పీడీల మీద, ఏపీఓల మీద కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క పని జరిగేటటువంటి సమయంలో అవినీతి జరగకుండా ఈ యొక్క సొమ్మును ఖచ్చితంగా పనిచేసేటటువంటి వారికి చెందే విధంగా చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాను. మరి ఈ యొక్క పని విషయంలో కానీ అవినీతి విషయంలో కానీ పట్టించుకోకపోతే పై అధికారులకు తెలియజేసి దీని మీద మేము 2-3 చోట్ల పర్యటన చేసి ఈ పని చేసేటటువంటి సమయంలో ఏం జరుగుతుందనే దాని మీద క్లుప్తంగా ఆరాలు తీసి ప్రజలకు తెలియజేస్తామని మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.